నాది కాకినాడ డిస్టిక్. కాకినాడ డిస్టిక్ నుంచి కర్నూలు డిస్టిక్ ఇక్కడ అశోక్ స్టడీ సర్కిల్కి వచ్చాను. ఇక్కడ ఏంటంటే ఇంటెన్సివ్ బ్యాచ్ అయినా, నెక్స్ట్ టెస్ట్ సిరీస్ అయినా అన్నీ చాలా బాగా జరుపుతున్నారు. ఇక్కడ మనకు జాబ్ రావాలంటే మెయిన్ అట్మాస్ఫియర్ ఇంపార్టెంట్. ఆ వాతావరణం బాగుంటే మన ఆటోమేటిక్గా జాబ్ అనేది వస్తుంది. ఇక్కడ ఎటువంటి వాతావరణం అంటే మనకు జాబ్ రాకపోవడం కారణం చాలా ఉంటాయి. రీజన్స్ ఏంటంటే ఫోన్, మెయిన్ ఫోన్ వల్ల కూడా మనకు జాబ్ అనేది చాలా వరకు రావు. ఎందుకంటే ఫోన్తో ఎక్కువగా ఇప్పుడు రీల్స్ చూడడం, ఫోన్తో ఎక్కువ గడపడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఫోను ఒక రోజుకి ఒక 2 అవర్స్ ఇస్తారు, అదే అత్యవసరం అంటేనే ఇస్తారు. కానీ ఇటువంటి ఫెసిలిటీస్, ఇటువంటి వాతావరణం పోగొట్టుకుంటే, అంటే ఇక్కడ జాయిన్ అవుతే కన్ఫర్మ్గా నాకు తెలిసి జాబు వచ్చే అవకాశం 100% ఉంటాయి. చదువుకోవడానికైనా ఫుడ్ విషయంలో అయితేనే చాలా బాగుంది. వాతావరణం అనేది బాగుండాలి. ఇక్కడ వాతావరణం బాగుంది. నేను వచ్చి 5 డేస్ అయినా సరే బాగుంది, నాకు చాలా బాగుంది. ఎగ్జామ్ కూడా బాగా పెడుతున్నారు, ఇంటెన్సివ్ క్లాసెస్ కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు కూడా అశోక్ స్టడీ సర్కిల్ కి వస్తే మీరు కూడా మంచి జాబ్ అనేది సంపాదిస్తారు. అంటే మనం ఏది సాధించాలన్నా వాతావరణం అనేది ఇంపార్టెంట్. అటువంటి వెదర్ ఎక్కడ మన స్టేట్ లో ఎక్కడ కనిపించలేదు. ఇక్కడ అది చాలా బాగుంది. అశోక్ స్టడీ సర్కిల్ మించింది ఎక్కడ మన స్టేట్ లో ఎక్కడ అనిపించలేదు. నెక్స్ట్ ఏంటంటే మనం ప్రతి చిన్న విషయానికి ఫోన్ తీస్తూ ఉంటాం. ఫోన్ అనేది అది పెద్ద తలనొప్పి అనమాట. ఆ ఫోన్ అనేది మనం పక్కన పెట్టుకుంటే మనం చదువు అనేది ఆటోమేటిక్ గా బాగా జరుగుతుంది. టెస్ట్లు కూడా బాగా రాస్తాము. ఇక్కడ ప్రిపరేషన్ కూడా బాగా జరుగుతుంది. మీరు కూడా ఇక్కడ జాయిన్ అయ్యి సక్సెస్ ఉంటుందని నా కోరిక.